కోమాలోకి వెళ్ళిన బాగి ఏ క్షణానైనా చనిపోవచ్చని డాక్టర్ చెప్పడంతో అమర్తో పాటు నలుగురు పిల్లలు గుండె పగిలేలాగా ఏడుస్తూ ఉంటారు. బాగి చావు బతుకుల మధ్య ఉందని తెలుసుకున్న అనాథాశ్రమంలోని పిల్లలు గుడికి వెళ్ళి బాగి కోసం అని చెప్పి ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు. దేవుడికి దండం పెట్టుకుంటూ గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటే అమ్మో, ఆనంద్, అంజు, ఆకాష్ వీళ్ళంతా కూడా ఇప్పుడు దేవుడు మాత్రమే మిస్సమ్మను బతికించగలడు అనుకొని గుడికి వెళ్ళి బాగి బతకాలని చెప్పి మృత్యుంజయ హోమం చేపిస్తూ ఉంటారు. అలా పిల్లలంతా కలిసి బాగి బతకాలని దేవుణ్ణి కోరుకుంటూ ఉంటే మనోహరి మాత్రం ఎప్పుడెప్పుడు బాగి చనిపోయిందనే వార్త వినిపిస్తుందా అని చెప్పి ఎంతో సంతోషంగా ఎదురు చూస్తూ ఉంటుంది. పిల్లల పూజలు ఫలించి బాగి ఒక్కసారిగా ఊపిరి తీసుకుంటూ ఉంటుంది. ఇక దాంతో డాక్టర్ బాగీలో వచ్చిన మార్పుకి ఆశ్చర్యపోతారు. ఇక ఆ విధంగా పిల్లల పూజలు ఫలించి బాగి అయితే ప్రాణాపాయం నుండి బయటపడుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.